హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు హెల్తీగా ఐస్ క్రీమ్ని చేసి చూపించబోతున్నాను. ఎలాంటి మిల్క్ పౌడర్ కానీ, షుగర్ కానీ, కస్టర్డ్ పౌడర్ కానీ ఇవేమీ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను, రండి. ఇలా ఈజీగా చేసేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో అర లీటర్ చిక్కటి పాలను పోసుకోవాలి. పాలు ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గరిటెతో ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అంచుల వెంబడి మీగడ అతుక్కోకుండా ఈ విధంగా గరిటెతో కలుపుతూనే ఉండాలి. మనం ఐస్ క్రీమ్ చేసుకోవాలి అనుకునే అరగంట ముందే ఇలా వేడి నీళ్ళల్లో జీడిపప్పుల్ని నానబెట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను ఐస్ క్రీమ్ చేసుకునే అరగంట ముందే వేడి నీళ్ళలో ఒక 15 జీడిపప్పుల్ని నానబెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న జీడిపప్పుల్ని అందులో వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు సరిగా గ్రైండ్ అవ్వకపోతే ఇప్పుడు మనం జీడిపప్పుల్ని నానబెట్టుకున్న నీళ్ళను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న అర లీటర్ పాలు పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేసుకున్న తర్వాత 2-3 నిమిషాలు ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో కలర్ కోసం కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం వేసుకున్న పసుపు ఆరోగ్యానికి కూడా మంచిది, అలాగే ఐస్ క్రీమ్ కూడా మంచి కలర్ వస్తుందండి. మనం జీడిపప్పు పేస్ట్ వేసుకున్న 5 నుంచి 10 నిమిషాలలోపు మనకి ఈ మిశ్రమం ఇలా చిక్కబడిపోతుందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, లేదంటే మనం పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతుంది. చూస్తున్నారుగా, మనం పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమం ఇంకొంచెం చిక్కబడింది. ఈ విధంగా పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను హెల్తీగా ఉండటం కోసం బెల్లం వాడుకుంటున్నానండి. మీరు కావాలంటే షుగర్నైనా వాడుకోవచ్చు. ఇక్కడ నేను అర లీటర్ పాలకి 3 టేబుల్ స్పూన్ల బెల్లం తీసుకుంటున్నానండి. మీరు తీసుకునే పాల క్వాంటిటీని బట్టి బెల్లం వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న మిశ్రమాన్ని ఒక నిమిషం పాటు ఇలా మిక్సీ పట్టుకోవాలి.
చూస్తున్నారుగా నురగగా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా ఉంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నేను నా దగ్గర గ్లాస్ కంటైనర్ ఉంది కాబట్టి కట్ చేసుకోవడానికి ఇందులో వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా గిన్నెలోకి కానీ ఏదైనా చిన్న చిన్న గ్లాస్లోకి కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను గార్నిష్ కోసమని పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పాలు మరుగుతున్నప్పుడు పాలలో కూడా డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మీరు తీసుకున్న గిన్నెకి ఈ విధంగా ప్లాస్టిక్ కవర్తో కానీ సిల్వర్ ఫాయిల్తో కానీ ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఇప్పుడు ఈ బాక్స్ని నైట్ మొత్తం ఫ్రీజర్లో ఉంచి ఫ్రీజ్ చేసుకోవాలి. ఫ్రీజ్ చేసుకున్న తర్వాత మనం మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తే చూస్తున్నారుగా ఎంత చక్కగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయిందో. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఓసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.